హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను వెజిటబుల్ పులావ్ని మీతో షేర్ చేస్తున్నాను. వెజిటబుల్ పులావ్కి ఏ వెజిటబుల్స్ అయితే అవసరమో అవన్నీ తీసేసుకోవాలి. నా దగ్గర అయితే పచ్చి బఠానీ లేదు, అవైలబిలిటీలో ఉన్న వెజిటబుల్స్తో చేస్తున్నాను. Capsicum, green chillies, tomato, onion, potato, ఇంకా అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి ఎప్పుడు ఫ్రెష్గా దంచింది యూస్ చేస్తాను నేనైతే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసేసుకొని తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. మీడియం హీట్లో పెట్టుకొని వెజిటబుల్స్ బాగా కుక్ చేయాలన్నమాట. ఆ తర్వాత మనం నానపెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసి ఒక నిమిషం వేయించుకొని ఆ తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నానపెట్టాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు సరిపోతుంది. దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ రైతాతో బాగుంటుంది, ఇంకా వెజిటబుల్ కుర్మాతో కూడా బాగుంటుంది అనమాట. ముద్దు ముద్దుగా రాకోకుండా ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే టిప్ ఏంటంటే, బియ్యం వేయించుకున్నాక మనం వాటర్ వేస్తాం కదా, ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు వేస్తాం కదా, నీళ్ళను బాగా మరగనివ్వాలి. కొత్తిమీర, పుదీనా ఆకులను కూడా తరిగేసి ఇందులో వేసేసి మూత పెట్టి మూడు విజిల్లు రానిస్తే healthy and tasty pulao ready అయిపోతుంది అనమాట. రైతాతో చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Subscribe.